A P deputy C M Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక నుంచి మరో ఎత్తు అన్న విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాపులకు కంచుకోట అయిన పిఠాపురం నుంచి అనేక మంది గతంలో విజయం దక్కించుకున్న ఇక్కడి సమస్యల పరిష్కారంపైన పెద్దగా దృష్టి పెట్టలేకపోయారు. ఈ నేపథ్యంలో ఆయా సమస్యల పరిష్కారానికి స్థానిక ఎమ్మెల్యేగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా రెండు వందల పదకొండు కోట్ల విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ఇవి తాజా ప్రాజెక్టులు. పది కోట్ల రూపాయలతో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్, కోనపాపపేటలో మల్టీపర్పస్ ఫిషరీస్ సెంటర్, ఉపాధి హామీ ఆర్అండ్బి నిధులతో అద్దాల్లాంటి రహదారుల నిర్మాణం, గోకులాలకు సంబంధించి పశువుల యూనిట్ల ఏర్పాటు. పిఠికాపుర సంక్రాంతి పేరుతో పిఠాపురంలో నిర్వహిస్తున్న ముందస్తు సంక్రాంతి వేడుకలకు హాజరైన పవన్ కళ్యాణ్ శుక్రవారం సాయంత్రం స్థానిక ప్రజలతో మమేకమయ్యారు. స్థానికంగా ఓ కళాశాల మైదానం నుంచి కుక్కుటేశ్వర స్వామి ఆలయం వరకు ఆయన కాలినడకన పర్యటించారు. వీధి వీధిన తిరుగుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు తమ ఇంటి స్థలాల సమస్యలను ప్రస్తావించారు. అదే టైంలో మరికొందరు ప్రమాదకరంగా వేలాడుతున్న విద్యుత్ తీగల గురించి చెప్పారు. దీంతో పవన్ కళ్యాణ్ అక్కడికక్కడే సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నించారు. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న మైకుల ముందుకొస్తే ప్రత్యర్థులను తనదైన శైలిలో వార్నింగులు ఇచ్చే పవన్ కళ్యాణ్ సంక్రాంతి మహోత్సవాల వేళ మరోసారి ఫైర్ అయ్యారు. ఇందులో భాగంగా పిఠాపురంలోకి కాకి ఈక పడినా ఏదో జరిగిందని ప్రచారం చేస్తున్నారని, అక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా వైరల్ చేస్తున్నారని, పిఠాపురం వచ్చి గొడవలు చేద్దామనుకుంటే ఏరి వేస్తానని హెచ్చరించారు. తాజాగా పవన్ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారుతున్నాయి. అవును, పిఠాపురంలో నిర్వహించిన పిఠికాపుర సంక్రాంతి మహోత్సవాల కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు, ప్రసంగించారు. అయితే ఈ సందర్భంగా తన నియోజకవర్గంలో జరుగుతున్న పలు విషయాలు, వ్యవహారాలు, ప్రచారాలపైన స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఘాటు హెచ్చరికలతో పవన్ ఫైర్ అయ్యారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులు నారాయణ, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రాంత ప్రజలకు గోదావరి జిల్లాల ఆతిథ్యాన్ని చూపించాలని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇందులో భాగంగా తెలంగాణకు ఆంధ్ర ప్రాంత ప్రజల ప్రేమను తీసుకెళ్లాలని, అక్కడి సోదరీమణులను సంక్రాంతికి ఆహ్వానించి వారికి గోదావరి జిల్లాల ఆతిథ్యాన్ని రుచి చూపాలని అన్నారు. ఈ సంక్రాంతిని అన్ని మతాల వారు జరుపుకోవాలని ఆకాంక్షించారు. సంక్రాంతి అంటేనే కోడి పందాలు, జూదాలు మాత్రమే కాదని, ఈ సరదాలను తాను కాదనలేదని అలా అని వాటికే పరిమితం కాకూడదని పవన్ కళ్యాణ్ సూచించారు. ఈ సందర్భంగా శ్రీపాద శ్రీవల్లభుడు వెలసిన నేల పిఠాపురం అని చెప్పిన పవన్ కళ్యాణ్ తాను ఇక్కడి నుంచి పోటీ చేయడం భగవంతుని సంకల్పం అని అన్నారు. ఇదే క్రమంలో పిఠాపురం అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామని, తనను మరింత బలోపేతం చేస్తే మరింతగా పనిచేస్తానని, అధికారం ఉన్నా లేకపోయినా ఆఖరి శ్వాస వరకు పిఠాపురం ప్రజల కోసం పనిచేస్తానని పవన్ కళ్యాణ్ క్లారిటీగా చెప్పారు. ఇదే క్రమంలో ఇటీవలే పిఠాపురం నియోజకవర్గంలో తెరపైకి వచ్చిన కొన్ని కీలక విషయాలపైన స్పందించిన పవన్ కళ్యాణ్ పులివెందులలో సొంత బాబాయిని చంపినా అది వార్త కాదు, కానీ పిఠాపురంలో స్కూల్ పిల్లలు కొట్టుకున్నా అది పెద్ద వార్త అవుతుందని, ఈ విధంగా పిఠాపురం వచ్చి గొడవలు చేద్దామనుకుంటే ఇక్కడ కూర్చొని ఏరేస్తానని హెచ్చరించారు. ఇదే సమయంలో గత ప్రభుత్వ హయాంలో బూతులు తిట్టడం, కేసులు పెట్టడం చేశారని చెప్పిన పవన్ కళ్యాణ్ మళ్ళీ అలాంటివి పిఠాపురంలో తెచ్చే ప్రయత్నం జరుగుతోందని, ఈ క్రమంలో శాంతి భద్రతల విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని అన్నారు. ఈ సందర్భంగా నా మాటలు మెత్తగా, నా చేతలు గట్టిగా ఉంటాయి. నన్నన్నా పార్టీనన్నా భరిస్తా, కానీ ప్రజల మధ్య వైషమ్యాలు క్రియేట్ చేసేవారిని మాత్రం క్షమించను అని స్పష్టంగా చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరమని, కూటమి పొత్తును బలహీనం చేసే ప్రయత్నం చేయొద్దని, ప్రజలను ఎలా కాపాడాలి అనే అంశాలపై తనకు చంద్రబాబుకు పూర్తి అవగాహన ఉందని పవన్ కళ్యాణ్ తెలిపారు. కొబ్బరి ఆకుపడ్డా, తాటాకు ఊడిపడ్డా, కాకి ఈకపడ్డా పిఠాపురంలో అయ్యో అమ్మో అంటున్నారని, చెడు వార్తలకి మీరు బలమిస్తున్నారని, ఈ విషయంలో మీరు ఎదురు తిరగకపోతే మంచిది కాదని సూచించిన పవన్ కళ్యాణ్ తాను డబ్బు కోసం రాజకీయాల్లోకి రాలేదని, సినిమా ఫ్లాప్ అయినా డబ్బులు తెచ్చుకోగలనని వెల్లడించారు పవన్ కళ్యాణ్.